హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం గ్యారెలు చేద్దాం. బియ్యం పిండితో గ్యారెలు అండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. 1 కేజీ బియ్యం పిండికి 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ఓమా వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే గ్యారెల కోసం పావు కేజీ నువ్వులు వేసుకోవాలి. పావు కేజీ శనగపప్పు ఇలా నానబెట్టుకోవాలండి. 10 నిమిషాల ముందే నానబెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి, టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి టేస్ట్ తగ్గట్టు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కరివేపాకు, కొత్తిమీర కడిగి ఇలా ఫ్రెష్గా వేసుకోవాలండి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేయకుండా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పిండి ఇలా పొడి పొడిగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా పిండి కలుపుకోవాలండి బాగా. చాలా గుల్లగా చాలా టేస్ట్గా వస్తాయండి గ్యారెలు వచ్చేసి. చాలా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. పిండిని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు గ్యారెలు మిషన్ మీద ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ముద్దలా పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మధ్యలో రంధ్రం చేసుకుంటే చాలా బాగా వస్తాయి. కాల్చుకోవడానికి చూస్తే చాలా ఈజీగా ఉంటాయండి. వీటిని వేడి వేడి ఆయిల్లో ఇలా కాల్చుకోవాలి. రెడ్ కలర్ వచ్చేసరికి గోల్డెన్ కలర్లో కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉండే, ఎంతో టేస్టీగా ఉండే గ్యారెలు రెడీ అండి. స్టోరేజ్ చేసుకుంటే 2 మంత్స్ దాకా ఉంటాయండి. వర్షాకాలం చాలా కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉంటాయి, ఎంతో టేస్ట్గా ఉంటాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంతో టేస్ట్గా ఉండే గ్యారెలు రెడీ అవుతాయి. ఇలా బాగా కాగాక రెడ్ కలర్ వచ్చేసాక తీసుకొని పెట్టుకోవాలండి. అన్ని గ్యారెలు ఇలానే చేసుకోవాలి, అందుకే కొన్ని చేసి ఉంచాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.